Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పెళ్ళి అవసరమా, మ్యాండేటరీనా, రాజ్యాంగంలో ఉండే రూలా? పెళ్లి చేసుకోలేదు ఇరవై తొమ్మిది వచ్చాయంటే ఏ ఇంకా పెళ్లి చూడ పెళ్లి చేసుకోవట్లేదా, మీ ఇంట్లో సంబంధాలు చూడట్లేదా అని అడుగుతారు. పెళ్ళి ఎందుకు చేసుకోవాలండి అంటే మ్యాండేటరీ రూల్ ఏమైనా ఉందా? ఎవరైనా చెప్పారా పెళ్లి చేసుకోకపోతే ఏమవుతుంది? పెళ్ళి అనేది ఆప్షనా, లేకపోతే అవసరమా, లేకపోతే ఇంకేమైనా? ఈ విషయం గురించి మాట్లాడడానికి రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi Vaishu, నమస్తే.
నమస్తే, బాగున్నారా?
బాగున్నాను.
పెళ్ళి మ్యాండేటరీనా మ్యామ్? అసలు చేసుకోవాలా, అవసరం లేదా, రూలా, లేకపోతే వాళ్ళ కోసం వీళ్ళ కోసం సమాజం కోసం ఇరవై ఐదేళ్ళు నిండితే పెళ్లి చేసేసుకొని వెళ్ళిపోవాలా?
పెళ్ళి అంటే ఏంటి వైషు?
అబ్బో, ఇది రెండు ఆ రెండు మనసులు కలయిక, రెండు కుటుంబాలు కలయిక, ఏడు తరాలు అటు చూసి ఏడు తరాలు ఇటు చూసి చేసేది ఒక పెళ్ళి.
పర్లేదు చెప్పు. థర్టీ సెకండ్స్ నీకు టైము.
ఇంతే తెలుసు మ్యామ్ నాకు పెళ్ళి అంటే.
అది పాస్ట్. ఫ్యూచర్ ఆఫ్ పెళ్ళి ఏంటి?
ఫ్యూచర్ ఆఫ్ పెళ్ళ డింక్ మ్యామ్. అది ఇప్పుడంతా పెళ్ళంటే dink, dual income no kids.
డింక్ అంటే? ఓ అలా జరిగిందా?
ఇప్పుడు అలా జరుగుతుంది.
ఓ
పెళ్ళి అనేది ముందే రూల్స్ పెట్టుకొని ఇద్దరు ఇద్దరం సంపాదిద్దాం, పిల్లలు అవసరం లేదు, లైఫ్ ఎంజాయ్ చేద్దాం. ఇప్పుడు అది పెళ్ళంటే.
ఓకే. అసలు పెళ్ళి అంటే?
అట్లీస్ట్ ముందుకి లోక ఏమంటారు ఏదో లోక కళ్యాణం కోసం చేసుకునేది పెళ్ళి అనేవారు అప్పుడు.
కళ్యాణం. లోక కళ్యాణం అంటే ఏంటి?
ఇంకా ముందుకి ఎట్లా తరతరాలు నడిపిస్తూ ఉండడానికి పెళ్ళి, నెక్స్ట్ జనరేషన్ కోసం పెళ్ళి,
పిల్లల్ని కంటం కోసం అనేది మీ భాషలో టెక్నికల్గా.
అంతే టెక్నికల్లీ.
పెళ్ళి ఎందుకు చేసుకునేవాళ్ళు తెలుసు ఇదివరకు?
ఓకే
అసలు పెళ్ళి అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందో తెలుసా? నాకు తెలిసిన ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒక ముని పత్ని మునితోనూ వాళ్ళ అబ్బాయితోనూ చక్కగా ఒక ఆశ్రమంలో ఆవిడ సపర్యలు చేసుకుంటూ ఉంది.
ఓకే
ఒక ఋషి వచ్చి ఆవిడని తీసుకొని వెళ్ళిపోయాడు.
ఓకే
బుడ్డోడు ఎట్ట చూస్తా ఉన్నాడు, ఏంటి మా అమ్మ వెళ్ళిపోతుందని. వెళ్ళిపోయింది. ఆ నైట్ రాలా, నెక్స్ట్ రోజు రాలా, అలా పదకొండు రోజులు రాలా. వాళ్ళ నాన్నగారిని అడుగుతూ ఉన్నాడు, నానా నాన్న అమ్మేది అమ్మేదంటే, నాన్న నువ్వు కూడా పెద్దవాడివయ్యి నువ్వు కూడా ధ్యాన స్థితికి వెళ్ళినప్పుడు నీకు కూడా కొన్ని కామవాంఛలు వచ్చినప్పుడు అలా ఇంకొకళ్ళ భార్యను కూడా నువ్వు తీసుకెళ్తావు నాన్న అంటే, అసలు ఇదేం కాన్సెప్టు, నన్ను నా తల్లిని వేరు చేసే ఈ what ever అప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో రాజ్యాంగమో రూలో దీన్ని నేను మారుస్తాను అని పిల్లల నుంచి తల్లిని దూరం చేయకుండా ఉండడానికి ఏ తండ్రితో అయితే పిల్లలు కలుగుతారో ఆ తండ్రితో ఆ తల్లి ఎప్పుడూ ఉండాలని ఒక రూల్ తీసుకొచ్చాడు. ఆయన పేరు నేను చెప్పలేను, కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి యాజ్ ఎ లాయర్.
ఓకే okay
ఇది ఒక కథ, కథలాగే చూడు. ఈ కథ వల్ల మన భారతదేశానికి భారతదేశం అని అలా కొన్ని శాసనాలు వచ్చాయి.
ఓకే
సో కొన్ని వందల సంవత్సరాల క్రితం కాన్సెప్ట్ ఆఫ్ పెళ్లి లేదు. గంధర్వ వివాహం అంటారు తెలుసా?
అవును.
తెలుసా? మీరు ఇప్పుడు జెన్జీస్ అంతా డిక్ whatever due dig dual income no kid dink sorry
Dink dink dual income no kids.
పెద్దగా మీకు కొత్తగా ఆలోచనలు వచ్చాయి అనుకోకండి సుమి, ఇవి ఎప్పుడో ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఆ! సో ఋషులు మునులు తపస్సు చేసుకుంటే అప్సరసలు వచ్చి విత్ కిడ్స్ చేసి వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓహ్!
ఆ! సో ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనమాట అది.
ఆ!
Responsibility was taken care by by dad.
Okay.
So ఇప్పుడు మీరు అనుకునే అప్డేటెడ్ టెక్నాలజీ అంతా మనకి ఎప్పుడో పురాణాల్లో ఉంది.
అప్పుడెప్పుడో వచ్చింది. యెస్.
గంధర్వ వివాహం అంటే ఇద్దరు మనుషులు కలవాలి, ఇద్దరు ఫ్యామిలీ కలవాలి, తుప్పాసి కాన్సెప్ట్ what ever these డేస్లో వచ్చింది.
హ్మ్. ఓకే.
తుప్పాసి కాన్సెప్ట్ ఎందుకు అని ఇప్పుడు అంటున్నామంటే ఇప్పుడు అది మనకి వర్తించట్లేదు.
హ్మ్.
బట్ కొన్ని వందల సంవత్సరాలు అదే కాన్సెప్ట్ ఉండటం వల్ల సొసైటీ స్ట్రాంగ్గా బిల్డ్ అయింది.
యెస్.
ఎప్పుడైనా రాజ్యాంగం కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు వారు నీ భార్య ఇంకొకరితో ఫిజికల్గా ఉన్న నువ్వేం అనద్దురా బాబు, ఎందుకురా కేసు పెడతావు బాబు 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 అని ఎందుకు అంటుందంటే కాలమాన పరిస్థితిని బట్టి సొసైటీ బట్టి సొసైటీ ముందుకెళ్ళాలి, కాన్ఫ్లిక్ట్స్ లేకుండా కొంచెం సుఖంగా సంతోషంగా ఫ్యామిలీస్ ఉండాలి అంటే ఏం చేయాలనేది రాజుగారు పాతకాలంలో ఎలా అయితే మనకి శాసనాలు ఇచ్చారో లెజిస్లేషన్, ఇప్పుడు మనకి పవర్ లెజిస్లేషన్ నుంచి అలా ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ముందు కాలంలో గంధర్వ వివాహం, నేను నీకు నచ్చాను నువ్వు నాకు నచ్చావని చేయి పట్టుకుంటే చాలు వివాహం అయినట్టే, ఎవరికి చెప్పక్కర్లేదు.
హ్మ్.
They have marital bliss. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు, ఎలా కావాలంటే అలా జలకాలాటలలో అని పాటలు పాడుకొని వదిలేసి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఇది ఉండేది.
ఓకే.
అండ్ పండగ పూట కూడా పాత మొగుడేనా అనే ఒక సామెత ఉంది.
హ్మ్.
ఉందా?
ఉంది.
ఎలా?
<chuckles>
అదేం వేరే సామెత, ఏం మాట్లాడుతున్నారండి, ఒక మొగుడు కాకుండా ఇంకో వంద మందిని తెచ్చుకుంటావా అని అడగవే.
హ్మ్. హ్మ్. సరే. <chuckles> మమ్మ అడిగేసాననుకోండి చెప్పండి.
సో మనకి గుళ్ళల్లో గోపురాల్లో శృంగార రాసలీలలు ఆడే ఉంటాయి.
బొమ్మలుంటాయి. చూసాం. హ్మ్.
సో ఎక్కువ పుస్తకాలు చదివేసి చెప్పేస్తున్నాను అనుకోకంటే మరి చెప్తాను.
హ్మ్. ఓకే. <laughs>
<laughs> సో అక్కడే ఒక ఉద్యానవనం కూడా ఉంటుంది.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు ఏదైతే మనం updated group physical intimacies, wife and husband sharing keys ఇదంతా అంటున్నారో, అప్పుడు ఉద్యానవనంలో జాకెట్లు వేసేవాళ్ళు పండగ పూట.
ఆ! ఓకే.
ఎవరు ఏ రవిక తీసుకొస్తే they use to take her.
ఓహో! ఆ!
అట్లాంటి సంస్కృతి. ఇప్పుడు కార్ కేసేస్తున్నారు, అప్పుడు బ్లౌజెస్ ఇచ్చేవాళ్ళు. <laughs> సో ఇది కూడా మనకి పుస్తకాల్లో ఉన్నాయి, నేను చదివింది చెప్తున్నాను తప్పించి.
హ్మ్. ఓకే.
అసలు ఎందుకు అలా ఉన్నాయి, ఎందుకు? అండ్ ఓపెన్ ప్లేస్ ఉండేది అక్కడ, గోపురాలు కట్టి అవి చూసి వీళ్ళు చేస్తుంటే శిల్పులు చెక్కేవాళ్ళు.
హ్మ్.
Group group things. So మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు? సో marriage అవసరమా అంటే నీకు అనిపిస్తే చేసుకో, చేసుకొని పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, నువ్వు ఇబ్బంది పడద్దు. నేను అది చెప్తా.
హ్మ్.
ఒక మనిషితో కలిసి ఉంటే జీవితం ఎంత బాగుంటుంది అని అలాగా ఊహించుకొని పెళ్లి చేసుకోవద్దు. ఈ మనిషి లేకపోతే నా జీవితం ఎలా ఉంటుంది, అనే క్లారిటీ. బాగోదు, ఇతనుంటేనే బాగుంటుంది, లేకపోతే ఇతనున్నా బాగోకపోయినా ఇతనే ఉండాలి, ఇది చూసుకోవాలి. ఎలా ఉన్నా ఇతనే ఉండాలి అన్న క్లారిటీ వచ్చినప్పుడు పెళ్లి చేసుకో. నాకు డబ్బులుండి, అందం ఉండి, పిల్లలుండి, కారుండి, బంగ్లా ఉంటే ఇతను ఉండాలన్నా అనుకో, రేపు పొద్దున అది ఉండేవాడు ఇంకో పది మంది వస్తారు. అందుకే ఈ చావులు చంపటాలు. ఓకే, ఫసక్ వేసేస్తే నెక్స్ట్. సో పెళ్ళి అనేది ఒక అవసరం కాదు, పెళ్ళి అనేది ఒక బంధం. ఆ బంధం అల్లుకుంటూ చెక్కుకుంటూ చిక్కబడుతూ ఉంటే బాగుంటుంది. అంతేగాని విప్పుకుంటూ కొట్టుకుంటూ ఊడిపోతే అస్సలు బాగోదు.
చేసుకోవాలని మనకుంటే చేసుకోవాలి, కానీ వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఫ్యామిలీ కోసం వయసు అయిపోతున్నాను
అస్సలు కాదు. అండ్ ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కొన్ని సంవత్సరాలు ఉంటుందన్న క్లారిటీ ఉంటేనే చేసుకోండి. చేసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి సొసైటీలో పరువు పోగొట్టుకుని పేరెంట్స్, ఇప్పుడు this lot of things which is involved. అంతగా అయితే లివ్ ఇన్ ఉండండి, nobody is objecting these days.
Yes.
మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, యూఎస్లో అయితే పదిహేను ఏళ్ళు కూడా లివింగ్ ఉండి ఇంకా మాకు క్లారిటీ రాలేదు. జస్ట్ మాకు ట్వెల్వ్ మెంబర్స్ కిడ్స్ ఏం చేస్తున్నారు? మా వి- మా విజయవాడలో అయితే దీన్ని పెళ్లి కాదు కదా ఇంకేదో అంటారు. ఆ, ఇంకా క్లా- ఆడి- వాళ్ళకంటే ఇంకా యూచాలో చూసాను నేను ఇది ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్. పదిహేను ఏళ్ళు కలిసి ఉన్నారు సరదాగా. పన్నెండేళ్ల పిల్ల దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ పిల్లలు ఉన్నారు. మళ్ళీ ప్రెగ్నెంట్ ఆవిడ, ఇంకా క్లారిటీ రాలేదంట పెళ్లి చేసుకోవాలో లేదో. ఉమ్, అలా ఉంటుంది, గట్లుంటుంది వాళ్ళతోని. మనం మేము క్వశ్చన్ చేయనీకు ఉండదు. సో పెళ్ళి, the concept of పెళ్ళి itself is a complicated, which involves the society, which involves your family, which involves a court, which involves sharing of assets and which involves conjugal rights.
Yes.
నువ్వు అది ఒకే మనిషికి జీవితాంతం ఇవ్వలేనప్పుడు ఇంకోళ్ళతో వెళ్ళాలనిపించినప్పుడు చేసుకో.
వద్దు, అవసరం లేదు.
బాగా చెప్పానా?
బాగా చెప్పారు చెప్పారు. అదే సునీల్ గారు ఇప్పుడు వచ్చి ఏం చెప్పారండి అంటారు కదా, అలా అంటారు నేను కూడా, ఏం చెప్పారండి అని. Thank you ma'am.
Complicate చేసుకోకండి జీవితాన్ని. సుఖపడటానికి పెళ్లి చేసుకోవాలి. దుఃఖించి దౌర్బల్యంలోకి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈఎంఐలు కట్టలేక సంపాదించినంత వాళ్ళు హ్యాపీగా తిని ఇంట్లో కూర్చొని డీవీసీ కేసులు, డివోర్స్ పిటిషన్స్, మెయింటెనెన్స్ కేసులు చేసుకోవడానికి పెళ్ళిళ్ళు లీగల్గా చేసుకోకండి.
సో హార్ట్ బ్రేక్ ఎనిమిది వసంతాలు సినిమా చూసారా మ్యామ్ మీరు?
ఇంకా చూడలేదు కానీ కథ తెలుసు.
కథ తెలుసు కదా. దాంట్లో అతనే వెంటపడి ప్రేమిస్తాడు, పెళ్లి చేసుకుందామనే, పెళ్లి చేసుకుంటాననే ఆ మాట రాదు కానీ ప్రేమిస్తాడు, ప్రేమించుకుందామని అనుకుంటారు. చివరికి బర్క్లీలో సీట్ కోసం వాళ్ళ నాన్న కోసం సాక్రిఫైస్ చేసేసి, అది కూడా ఈమెను తిట్టేసి లవ్ మీద, నేను ఊరికే టైం పాస్ చేశాను, నువ్వు ఎలా సీరియస్గా తీసుకుంటావు నన్ను అంటే ఆవిడ బ్రేకప్ అయిపోతుంది అక్కడ. మళ్ళీ మూవ్ ఆన్ అవడానికి కొంచెం టైం పడుతుంది. సో మనకి ప్రతి ఒక్కరి లైఫ్లో అలాంటి స్టేట్ ఒకటి ఉంటుంది. ఆ స్టేజ్ నుంచి మనం బయటికి ఎలా రావాలి అండ్ ఆ బ్రేకప్ నుంచి మనం ఏం నేర్చుకోగలం?
అసలు ముందు ఎందుకు వెళ్తున్నావు ఐడియా ఉందా అనేది అడగాలి నేను యాజ్ ఎ క్వశ్చన్.
అయితే నన్ను ఇప్పుడు మళ్ళీ మీరు
నాకు తెలుసు, అర్థం. సో అసలు ముందుకు వెళ్ళే ముందు మనం వెనక్కి రావాలి.
మ్యామ్ ఓకే.
హార్ట్ బ్రేక్ అవ్వక ముందు హార్ట్
ప్రేమలోకి ఎందుకు వెళ్తున్నావు అని అడుగుదాం అనుకుంటున్నారా మీరు?
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
ప్రేమ అనే ఒక అద్భుతమైన అనుభవం అనుభూతి ఎక్కడో ఒకటి దగ్గర మొదలవుద్ది.
కరెక్ట్.
స్టార్టింగ్లో అంతా హనీమూన్ టైం ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత నువ్వు అంటున్నావు జీవితంలో ఒకటి రెండు కాదు, గంట గంటకి హార్ట్ బ్రేక్స్ ఉన్నాయి ఈ మధ్య జెన్జీస్లో.
ఓహ్! <laughs> Yes, I agree.
అవునా? వాట్సాప్లో హార్ట్ బ్రేక్లు, ఫేస్బుక్లో బ్రేకప్లు, ఇన్స్టాగ్రామ్లో టెక్స్ట్ మెసేజ్ల్లో కూడా చెప్పేస్తున్నారు.
ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, స్నాపుల్లో కూడా ఉంటుంది మ్యామ్. ఏదైనా
ఈ ట్రెండ్ ఇంకా నేను ఫాలో ఈ మధ్య డౌన్లోడ్ చేసే స్నాప్. సో స్నాపుల్లో ఎవరెందుకు ఎప్పుడు మాట్లాడతారో తెలియదు, అన్ని మెసేజ్లు వచ్చేస్తున్నాయి ఏంటి వైషు?
<laughs> ఆ యాపే అలాంటిది దాన్ని.
వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, వాళ్ళు అప్రిషియేట్ చేసేస్తున్నారు, అన్నీ చేసేస్తున్నారు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే హార్ట్ బ్రేక్ అవ్వటానికి కానీ దోహదపడటానికి కానీ కారణాలు ఏంటి అనేది చూసుకోవాలి.
ఓకే.
సో కారణం ఏదైనా మనసు అయితే నొచ్చుకుంటుంది, బాధ అయితే తప్పట్లేదు, ఇబ్బంది అయితే పడుతున్నాం.
అవును.
అవునా? మనం ఎంత మైండ్కి అనాలిసిస్ చేసి చెప్పినా మనసుకి అది హత్తుకోవట్లేదు, అద్దుకోవట్లేదు, తట్టుకోవట్లేదు.
కరెక్ట్.
సో అలాంటప్పుడు నీ ప్రశ్నలో సమాధానం ఉంది. ఏం అడిగావు నువ్వు నన్ను క్వశ్చను?
హార్ట్ బ్రేక్ నుంచి మనం ఏం తెలుసుకోగలము, హార్ట్ రాగలము, second.
ఎలా బయటికి రాగలం? So these are the two questions you ask. అసలు ఎలా వచ్చింది అనేది తెలిస్తే చాలా మందికి ఇది అర్థం కాదు. అయ్యయ్యో నన్ను చంపేసేస్తుంది, నన్ను నన్ను గుడ్డ పిసికేస్తున్నట్టుంది, రక్త కన్నీరు, రక్త బీజాలు అంటారు. ఏం ఎక్స్పెక్టేషన్తో వెళ్ళావు నువ్వు, ఏం ఎక్స్పెక్టేషన్ ఫుల్ఫిల్ అవ్వలేదు అని నువ్వు అతన్ని వదిలేయటమా, అతన్ని నిన్ను వదిలేయటమా జరిగింది.
ఓకే.
అది నీ ఎక్స్పెక్టేషనే. ఎప్పుడైతే నీ ఎక్స్పెక్టేషన్ మారుతుందో నీ హార్ట్ బ్రేక్ నుంచి బయటికి ఇలా వస్తావు.
ఓకే.
ఎగ్జాంపుల్ చెప్పనా? ఇప్పుడు ఇదే నువ్వు ఎనిమిది వసంతాల సినిమా తీసుకుంటే ఆ అబ్బాయి అమ్మాయి ఇద్దరు అలవాటు అయిపోయారు ప్రేమించుకోవడం కన్నా.
అవును.
నువ్వు గమనిస్తే ప్రేమకి అలవాటుకి తేడా తెలియని జనరేషన్లో ఉన్నాం మనం.
రైట్.
ఓకే, ఒక మనిషితో ఒక వ్యక్తితో కొన్ని సందర్భాలు కలిసి జీవించినప్పుడు అది అలవాటుగా మారుద్ది. అదొక ఫ్రెండ్తో అవుతుంది, ఒక మదర్తో అవుద్ది, ఎక్కువ మాట్లాడితే కుక్క పిల్ల పిల్లి పిల్లతో కూడా అవుద్ది.
అవుతుంది.
సో అది కూడా హార్ట్ బ్రేకే నన్ను అడిగితే. సో లవ్లోనే ఉండదు హార్ట్ బ్రేక్ అనేది.
అవును.
ఇన్ రియాలిటీ చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ప్రతి మనుగడ, మనిషి మనుగడ ఒక గమనంలోనూ హార్ట్ బ్రేక్ అనేది కామన్ థింగ్. ఉద్యోగంలోనే ఉండదు. పదేళ్ళు మనం కొంతమందితో కలిసి ఉద్యోగం చేస్తే రోజు అదే ఆఫీస్కి వెళ్ళి అదే డెస్క్ దగ్గర కూర్చొని ఆ చాక్లెట్లు ఇచ్చి ఆ సర్ప్రైజ్ పార్టీలు, ఆ సాయంత్రం కలిసి పది మంది తిరిగేది హార్ట్ బ్రేక్ కాదు.
అవుతుందిగా.
కొత్త ప్లేస్కి వెళ్తే హార్ట్ బ్రేక్.
కొత్త మనుషులతో సంబంధాలు, పాత అమ్మా నాన్నని ఇంట్లోంచి వదిలేసి వచ్చి ఒక టీనేజ్ పిల్ల హైదరాబాద్లో కోర్స్ నేర్చుకోవడం was a shocking and heart break. So heart బ్రేక్ని చాలామంది లవ్ దగ్గర ఆగిపోతున్నారు. ఇన్ జనరల్ మన ఎక్స్పెక్టేషన్స్ కానీ, ఇది ఫ్యూచర్లో మనకి ఇలా జరిగితే హ్యాపీగా ఉంటాం, దానివల్ల వస్తే ఆల్రెడీ ఉన్నది పోయిందని ఇంకొక ఏడుపు.
ఓకే. అవును.
ఈ రెండే నీ హార్ట్ బ్రేక్ యొక్క మూల కారణాలు.
మెయిన్ రీజన్స్.
ఈ రెండు కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఓకే.
ఆలోచించి చెప్పు. నీ జనరేషన్లో ఫ్రెండ్స్ చాలా మందిని చూసుంటావు, ఓదార్చుంటావు, నీకున్న మంచితనం అని అందరూ చేడ్చుంటారు కదా. సో నీకు తెలిసిన దాంట్లో ఒక మచ్చ నాలుగు వదులు,
ఆ మనిషి ఉంటే బాగుంటుంది, ఏం చేసినా అసలు ఎందుకు ఆ మనిషి అంటే మనిషే కావాలి తప్ప.
అది అలవాటు. నేను చెప్పిన జోన్లోకి వచ్చింది. నెక్స్ట్,
ఏముంటాయి మ్యామ్, ఎటు తిరిగినా అలవాటే. ఆ మనిషితో తినడమో లేకపోతే ఆ ప్లేస్కి వెళ్ళాను అక్కడికి వెళ్తే ఆ మనిషి గుర్తొస్తున్నాడు, అలవాటు. ఆ మనిషితో నువ్వు రోజు తిరుగుతున్నావు కాబట్టి గుర్తొస్తాడు. ఆ మనిషి నీకు రోజు ముద్దలు తినిపిస్తున్నాడు కాబట్టి గుర్తొస్తాడు. ఏం చేసినా ఆ వ్యక్తితో నువ్వు అలా బ్రతుకుతున్నావు కాబట్టి.
సో అది అలవాటు వైషు. అలవాటు నుంచి ఒక ఇష్టం మొదలవుద్ది. ఆ ఇష్టం ప్రేమ అనుకుంటాం, నెక్స్ట్ స్టెప్ కాదు.
ఓకే.
ఆప్యాయత, కామము, అబ్సెషన్, క్రోధం.
ఓకే.
మనసుకు నచ్చుతారు కొంతమంది, మైండ్కి నచ్చరు.
ఓకే.
అక్కడ కొట్టుకుంటుంటారు ఇద్దరు, కానీ మళ్ళీ కలిసి తిరుగుతారు. ఆడికి అర్థం కాదు, ఏందిరా బాబు అందరు కపుల్స్ బాగున్నారు, నాకేమో ఈడంటే ఇంత ఇష్టం, ఈ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ మైండ్, ఆ లైఫ్ స్టైల్ ఏది నచ్చదు నాకు, అయినా నేను ఎందుకు వదలలేకపోతాను. So you need to figure out, ఆ మనిషి అంటే నీకు ఇష్టం, కానీ ఆ మనిషితో బతకడం ఒక క్రోధం, ఒక ఒక గొడవ, ఒక చిరాకు, ఒక అసహనం.
ఓకే.
సో అది ప్రేమ కాదు. సో ఇది మనం క్లారిఫికేషన్ అండ్ డెఫినిషన్ ఆ వ్యక్తితో ఉన్నప్పుడు హార్ట్ బ్రేక్ అవడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి.
ఓకే.
అదే నీకేం కావాలి అనేది నువ్వు డిఫైన్ చేసుకోగలిగితే, ఓకే వీడితో మనం చచ్చినట్టు జీవితాంతం ఈ ఫ్రెండ్షిప్ ఉండాల్సిందే, వీడి మీద ఇష్టం సావదు, ఇది క్లారిటీ.
ఓకే.
ఓకే, ఆడు నన్ను తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ తినిపించాల్సిందే, సినిమా రిలీజ్ అయితే ఇద్దరం వెళ్ళాల్సిందే, సాయంత్రం డిఫాల్ట్గా కొట్టుకు చావాల్సిందే. నువ్వు ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు అంటే నువ్వు నన్ను ఎందుకు పికప్ చేసుకోలేదు, నేను చెప్పాను కదా టైంకి రమ్మని, నీకు తెలుసు కదా ఆఫీస్ ఉందని, నేను నిన్ను చుడిదార్ మీద చున్నీ వేసుకోమన్నా నువ్వు ఎందుకు స్కర్ట్ వేసుకొచ్చావనే డిఫాల్ట్ కాన్ఫ్లిక్ట్ చచ్చినట్టు అది కొట్టుకు చావాల్సిందే. నీకు నచ్చినట్టు నువ్వు బతకాల్సిందే, వాడికి వచ్చినట్టు వాడు చెప్పాల్సిందే. సో ఈ డెఫినేషన్ నీకు క్లారిటీ వచ్చిందనుకో, నీకు అక్కడ అసలు హార్ట్ బ్రేక్ ఉండదు, క్లారిటీ ఉండదు, ఎక్స్పెక్టేషన్ ఉండదు.
ఓకే.
There's a difference between expectation,
Acceptance, expectation.
acceptance చేయలేవుగా. నేను అదే చెప్తున్నా, నీకు క్లారిటీ ఉండాలి. So there is a difference between accepting somebody and getting clarity. ఇప్పుడు ఆ అబ్బాయి ఇలా నేను తిడితే నువ్వు యాక్సెప్ట్ చేయలేవు, కొట్టాలనిపిస్తుంది, కానీ నన్ను వదిలే సినిమాకి వెళ్ళలేవు, ఉండాలనిపిస్తుంది.
అవును.
అప్పుడేం చేస్తావు?
సర్దుకుపోవాలి.
ఎక్స్పెక్టేషన్ పక్కన పెట్టి యాక్సెప్టెన్స్ అర్థం కూడా కాదు నీకు, గొడవ అయితే అవుతుంది కదా. సో ఈ రెండు కాకుండా ఇందాక నేను ఏం చెప్పా, క్లారిటీ.
అలవాటు. ఓకే.
ఇది ఇంతే, ఈ రిలేషన్షిప్ ఇంతే అన్నప్పుడు నీకు పెద్ద క్లారిటీ ఉంటుంది. ఈ రోజు వీడితో ఈ ఫార్మేట్, ఇది స్టాండర్డ్, ఇది ఇంకంతే, ఇది డిఫాల్ట్ స్టాండర్డ్. సో అక్కడ నీకు హార్ట్ బ్రేక్ ఏముంది చెప్పు? The moment you get a clarity about a person and a relationship, you're very clear.
Okay. ఇది బాస్కి ఒక ఆయన కింద పనిచేసే వ్యక్తికి ఉంటుంది, ఎలాగో తిడతారు ఈ గంట పడేసి వెళ్ళిపోదాం.
అప్పుడు యాక్సెప్ట్ చేస్తావు. అదే నువ్వు ఫ్రెండ్లో, లవ్వర్లో నాతో తప్పించి వీడు ఇంకెవరితోన్నా మాట్లాడుతున్నాడా, చంపేద్దాం దాన్ని ఈడ్ని అనేది నువ్వు క్లా ఈ ఎద్దవ్వా ఈ డేటింగ్ యాప్లకి వెళ్తాడు, నేను తప్పించి ఏ అమ్మాయినైనా కుక్క తోక వంకరా, కానీ నేను ఇష్టం అంటాడు. అలాంటప్పుడు నేనే అర్థం చేసుకొని క్లారిటీ తెచ్చుకొని, బాబు బంగారం నీ బతుకు నువ్వు బతుకు, నేను ఇంకోటి ఎత్తుక్కుంటానని ఆ క్లారిటీ నీకు రావాలి. ఆడినెళ్ళి విరికి విరికించి తమాషా చూసారే నువ్వు దాంతో మాట్లాడు నాతో మాట్లాడు, ఈ ఈ పిచ్చికోల పెట్టకూడదు. ఈ పిచ్చికోల పెట్టకుండా నీ లైఫ్ ఏంటి, నీకు కావాల్సింది ఏంటని ఎత్తుక్కొని ఆడిని పక్కదారి పట్టించొద్దు, నువ్వు పక్కదారి పట్టద్దు, కొట్టుకు సావకుండా నువ్వు ఇంకోటిని ఎత్తుక్కో, ఆడు బతకండి బతకని. నీకు ఆ క్లారిటీ వచ్చిందనుకో, ఆడే తిరిగి వస్తాడా మానేసి వస్తాడా, ఈలోపు నీకు ఇంకెవరన్నా నచ్చారంటే వాళ్ళతో హ్యాపీగా ఉండి ఆడు సావాడు చేస్తాడు అంతే. ఇక్కడ హార్ట్ బ్రేక్ ఎక్కడుంది?
<laughs> లేదు, ఆ మనిషే కావాలి అనుకున్నాము, ఆ మనిషి అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయాడు.
ఎక్స్పెక్టేషన్ అది.
ఎస్,
అది ఇంకో ఎపిసోడ్లో మాట్లాడదాం. ఇక్కడ నువ్వు నన్ను అడిగింది హార్ట్ బ్రేక్కి దారి తీసే ఏమేమి ఉన్నాయి, దాన్ని ఎలా అవాయిడ్ చేసుకోవాలని. ఈ రెండు క్లారిటీ అయితే ఇచ్చా కదా, ఇచ్చానా లేదా?
<laughs> ఇచ్చారు. కానీ దాని నుంచి బయటికి రావాలంటే ఎలా రావాలి, అసలు దాని నుంచి మనం ఏం తీసుకోవాలనేది చెప్పలేదు నాకు.
ఎగ్జిట్ ప్లాన్ అడుగుతున్నావు, అంత ఈజీ కాదు అది.
ఎస్, <chuckles> అది అవదమ్మా.
లోపలికి వెళ్ళడమే తెలుసు పద్మవ్యూహంలోకి. షేర్ ఖాన్ ఎంతమందినైనా పంపించంటాడు, ఆ పంపించే వరకు మాత్రమే వీడు స్టెప్ గా వాడు చంపేస్తాడు. ఆ తర్వాత వీడు ఉంటాడో చచ్చిపోతాడు ఎవడికి తెలుసు.
అయ్యయ్యో.
సో నువ్వు అడిగింది ఎగ్జిట్ ప్లాన్. ఓకే, ఎంట్రీ చాలా సుఖంగా ఉంటుంది, సమ్మ ఉంటుంది, హనీమూన్ పీరియడ్ ఉంటుంది, అసలు భూప్రపంచంలో అంతా వసంతాలే కురుస్తూ ఉంటాయి. ఆ తర్వాత డ్రాకులాలు వస్తాయి, డ్రాగన్స్ వస్తాయి, ఎలిఫెంట్స్ వచ్చి తొక్కేస్తాయి. అక్కడ కోటాను కోట్ల వెయిట్ ఉన్న తల్ల పగిలిపోయి అంత బండరాయిలు వచ్చి మీద పడతా ఉంటాయి. ఎవరికి విజువల్ ఎఫెక్ట్స్లో ఇది ఏం కనిపిస్తుంది, నీకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది బ్రేకప్ ఫేజ్లో. అవునా?
అవును.
ఆగాలన్నా ఆగని ఏడుపు, వద్దన్నా వదులుకోలేని మనిషి, కావాలన్నా నీ దగ్గరికి రాడు అని తెలిసినా కావాలనుకునే నీ కోరిక మనస్సు, దాన్ని ఆపుకోలేని నీ గతి, అసహ్యించుకునే నీ స్థితి,
బాబా బాబా బా వా వా అసలు ఏమన్నా చెప్పారమ్మా. ఎస్, ఎగ్జాక్ట్లీ బ్రేకప్లో ఉండే ఇవే.
ఫేజెస్ ఇవి. సో లోపలికి వెళ్తే కాదు, ఆరుసార్లు బయటికి కూడా వచ్చా నేను.
సో అందుకే నన్ను రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ అంటారు మా ఫ్రెండ్స్. మీ iDream వాళ్ళు కూడా పుక్కట్లో పెట్టలేదు.
తప్పులేదు.
ఎంట్రీ ప్లాన్ కాదు, ఎగ్జిట్ ప్లాన్ తెలుసుకున్న వాళ్ళు తోపు.
అంతేగా
లేకపోతే ఇంత హ్యాపీగా ఎలా నవ్వుతాను నేను నీతో?
అంతేగా.
అవునా? ఒకటి కాదు, రెండు కాదు, ఆరు మేజర్ బ్రేకప్ నాకు.
Major breakup
major అసలు మామూలు కాదు, అసలు నెక్స్ట్ లెవెల్. సో
మీరు తప్ప ఎవరు చెప్పగలరు ఇప్పుడు మాకు ఎగ్జిట్ ప్లాన్స్ చెప్పాలి మీరే.
మళ్ళీ ఎపిసోడ్లో మాట్లాడుకుందామా?
ఓకే, తప్పకుండా.
సో మళ్ళీ ఎపిసోడ్లో ప్రాపర్ ఎగ్జిట్ ప్లాన్ ఇస్తాను మీకు. అప్పటి వరకు మీకు ఏదన్నా ప్రాబ్లం ఉండి, బ్రేకప్ అయ్యి ఉండి, మీ ప్రాబ్లమ్స్ కామెంట్ రూపంలో తెలియజేస్తే, మన ప్రోగ్రామ్ పేరే రిలేషన్షిప్ ల్యాబ్.
ఎస్,
ఈ ల్యాబొరేటరీలో మేమన్నీ కూలంకుషంగా పరిశీలించి క్షుణ్ణంగా మీకు ఒక రిపోర్ట్ ఇస్తాము. దానికి తగ్గట్టు మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు.
okay guys, wait and watch. Next ఎపిసోడ్లో మీకు రిజల్ట్ వస్తుంది.
Thank
ప్రస్తుతానికి మీరు పోరాడండి. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్లు ఉంటే చెప్పండి అంతవరకు.
హోప్ నువ్వు అడిగిన క్వశ్చన్స్కి అయితే నేను సాటిస్ఫాక్టరీ ఆన్సర్స్ ఇచ్చాను కదా.
ఎస్ మ్యామ్, కాకపోతే అది నెవర్ ఎండింగ్ స్టోరీస్ కదా మనం.
లేదు, ఎగ్జిట్ అనేది it's not an easy thing Vaishu, and everybody's journey is different అనుకుంటారు రిలేషన్షిప్లో. నా అనుభవంతో నేను నేర్చుకుంది, ఒక రిలేషన్షిప్ అనేది ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ అయ్యేటప్పుడు కొన్ని ఎక్స్పెక్టేషన్, వీడికి కొన్ని బాక్సుల్లో కొన్ని ఉంటాయి, వీడికి కొన్ని బాక్సులు ఉంటాయి. ఫస్ట్లో ఇది ఫిట్ అయిపోద్ది అనుకుంటారు, ఇలా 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 స్టార్టింగ్లో అంతా బాగుంటుంది. తర్వాత ఇలా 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 స్టార్ట్ అవుద్ది. ఫస్ట్ హార్మోనియస్గా ఇలా వెళ్తారు, తర్వాత ఇలా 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 స్టార్ట్ అవుద్ది, ఇలా ఆ తర్వాత తర్వాత ఇలా ఇలా స్టార్ట్ అవుద్ది.
సరే, ఎందుకు?
సో ఇలా స్టార్ట్ అయినప్పుడు ఏమవుద్దంటే నొప్పి పెడుతుంది the moment you start.
okay,
ఆ తర్వాత ఇలా గుచ్చడం, రక్కటం, రిలేషన్షిప్లో ఇవన్నీ స్టార్ట్ అయినప్పుడు దుఃఖం, బాధ, భరించలేని తర్వాత తర్వాత ఇలా ఇరక్కొట్టేయడం ఉంటుంది, చీరలు ఇరక్కొట్టేయడం అన్నీ ఉంటాయి రిలేషన్షిప్లో. అప్పుడు ఏమవుతుందంటే ఇద్దరిలో ఉన్న ఒకడే పరిగెడదాం అనుకుంటాడు, కొట్టేవాడు కాదు షేర్ ఖాన్, కొట్టించుకునేవాడికి ఉండాలి ధైర్యం.
దేవుడా.
సో ఈ ఎగ్జిట్ ప్లాన్ ఎవడు అడగాలి? కొట్టించుకునేవాడు అడగాలి. అది మరో ఎపిసోడ్లో ఎంతమంది ఎలా కొట్టించుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఆ కొట్టించుకోవడం, దెబ్బల నుంచి బాధ నుంచి బయటపడాలన్న ఉత్సాహం మీకే ఉంటుంది. కొట్టేవాడు సమ్మగా ఉంటాడు రిలేషన్షిప్లో. సో మీ బాధలకి మేము డెఫినెట్గా మా ల్యాబొరేటరీలో టెస్టులు చేసి పరిశీలించి మీకు ఒక మంచి అద్భుతమైన అవుట్పుట్తో మంచి మెడిసిన్స్ రాసిస్తాం.
Okay ma'am, thank you.
Thank you.